Welcome to just ఆమె జీసస్. యెషయా ముప్పై నాలుగు పదహారు, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. దేవుని యొక్క వాక్యము పవిత్రమైనది, యథార్థమైనది, బలమైనది, శక్తివంతమైనది, ఆదరణ కలిగించేది, ఆరోగ్యం ఇచ్చేది. ప్రతి పరిస్థితిలో కూడా కష్టంలో, నష్టంలో కృంగిపోయినప్పుడు, మానసిక వేదనతో ఉన్నప్పుడు ఓదార్పునిచ్చేది, ధైర్యపరిచేది, ప్రోత్సాహపరిచేది దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యాన్ని మనం చదవాలి, ధ్యానించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి. కంఠస్థం చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీద దేవుడు కుమ్మరిస్తూ ఉంటాడు. బిల్ గేట్స్ గారు సంవత్సరానికి యాభై పుస్తకాలు చదువుతారంట. అంతర్జాతీయ సువార్తికులు రే ఫౌలర్ గారు సంవత్సరానికి నూట యాభై పుస్తకాలు చదువుతారంట. సోక్రటీసు జైల్లో ఉన్నప్పుడు అతడు మరణించడానికి ముందు నీ చివరి కోరిక ఏంటన్నప్పుడు ఆ జైలు పక్కన ఒక బెగ్గర సంగీతం వాయించుకుంటూ వెళ్తున్నప్పుడు అతను పిలిపించి సంగీతం నేర్చుకున్నాడు. తన పక్కన ఉన్నటువంటి ఖైదీ కూడా నేర్పాడంట. సో దేవునికి వాక్యం మనం నేర్చుకొని ఎజ్రా వలె ఇతరులకు నేర్పి ఓదార్పు నుంచి ప్రోత్సాహపరిచే వారిగా ఉండాలి. ఆమేన్.